సిరిసిల్లకి వెళ్ళి దోసుకుపోయి హైదరాబాద్లో అమ్ముకుని నలభై వేలకు యాభై వేలకు ట్రిప్ అమ్ముకున్నటువంటి ఇక్కడి స్మగ్లర్లకు అండగా ఉన్నటువంటి గత నాయకులను తరిమి తరిమి ఇక్కడ నుంచి కొట్టి మన ఇసుకను మన వనరులను మనం కాపాడుకునేటువంటి పరిస్థితి మనం తీసుకురావాలి. ప్రతి ఒక్కరు దీనికి నడుము కట్టి రేపు వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మనమంతా ఒక అండగా ఉండి ఒక్క సీటు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న పదిహేడు సీట్లను గెలిపించే విధంగా సిరిసిల్ల నుంచి నాంది పలకాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
చెప్పుకోరాదు. ఎన్నటికైనా మన రోజులు రాబోతాయా? మాకు ఉన్న రక్తం ఫస్ట్ నుంచి మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ వేదిక ఉన్న పెద్దలు కూడా, నేను చిన్న నేను పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల వయసు నుంచి ఈ పెద్దలందరూ మా ఇంటికి వస్తున్నారు. వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులు లెక్కనే. వారు ఇప్పుడు వచ్చి మా కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ మేము చేరుతున్నాం అంటే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలాంటి రోజులు మళ్ళీ ఉండాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా పది సంవత్సరాల పాటు రావాలి అని ఆలోచనతోటి మేము ఈరోజు వార్డు ప్రజల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
ఆ పార్టీకి మేము కాంగ్రెస్ పార్టీగా ఫ్లోర్ ఫ్లోర్ లీడర్ గడ్డం నరసయ్య గారు, నేను, చొక్కదండి ప్రకాష్ గారు, రామ్.
గడ్డం నరసయ్య గారు, ఆకునూరి బాలరాజు గారు, ఎల్ల లక్ష్మీనారాయణ గారు, ఎల్లప్ప గారు, రమణ గారు, దేవ సోదరులు దేవదాస్ గారు, ఖైరత్ భాయ్ గారు, శివప్రసాద్ గారు, దూడం సీన్ గారు, ఈ వార్డు యొక్క కౌన్సిలర్ గారైన రామానుజం పెద్దలు రామానుజం గారు, వారి తనయుడు గౌతమ్ గారు మేము సైతం కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం. కన్నతల్లి కాంగ్రెస్ పార్టీని వీడి మేము కొన్ని పరిస్థితుల్లో వేరే పార్టీకి వెళ్ళినప్పటికి కూడా ఈరోజు కన్నతల్లి పైన అలిగిపోయినాం. కానీ ఆ కన్నతల్లి మమ్మలను కడుపులో పెట్టుకొని కాపాడుకుంటుందన్న నమ్మకం కొద్దీ మళ్ళీ కన్నతల్లి ఒడిలోకి చేరుతున్నాం. కాబట్టి మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి. కాంగ్రెస్ పార్టీకి మేము అండగా ఉంటాం. వారితో పాటు మేము కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటామని వచ్చిన మీ అందరినీ కూడా శిరస్సు వంచి సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, తప్పకుండా కన్న తల్లి అంటేనే కాంగ్రెస్ పార్టీ, మిమ్మలను కడుపులో పెట్టుకొని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని ఒక హామీ మీకు ఇస్తూ, ఏవైతే మీరు ఈ పార్టీలో చేరుతూ కొన్ని మాటలు అన్నారు, మా యొక్క అభివృద్ధి కొరకు, ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ వార్డు అభివృద్ధి కొరకు మేము గతంలో కొన్ని పనులు చేసినాం కాంగ్రెస్ పార్టీ హయాంలో, మళ్ళీ మేము చేయలేకపోయినాం. ఏ అభివృద్ధి అని ఆశించి మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి పోయినామో ఆ అభివృద్ధి అక్కడ జరగలేదు. పైని పెంచు అవినీతి, అక్రమాలు, అప్రజాస్వామికంగా పరిపాలన కొనసాగి అనేకమైన ఇలా మనస్తాపాలకు గురి చేసిన సందర్భంలో అందులో ఇమడలేక మేము మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి స్వేచ్ఛాయుత వాతావరణంలోకి తిరిగి వస్తున్నామని చెప్పడం చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ ఒక జాతీయ party Congress party. Congress party అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగాన్ని రాసిండ్రో ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్య కాముకులందరికీ కూడా అందులో చోటు కల్పించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. మైనారిటీలకు, గిరిజనులకు అందరికి కూడా అండగా ఉండే పార్టీ. తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ యువకులు ఆత్మ బలిదానాలు చేసుకుంటుంటే తల్లి సోనియా గాంధీ గారు ఒకటే అనుకున్నారు, ఈ ప్రాంత బిడ్డల తల్లుల కడుపు కోత ఆపాలి, నా కొడుకు రాహుల్ గాంధీ గారు అంటే నాకెంత ప్రేమో ఈ ప్రాంత తల్లులకు కూడా వాళ్ళ పిల్లలంటే అంతే ప్రేమ. కాబట్టి వాళ్ళు ఏ ఆశయం కొద్ది, ఏ ఆశల కొద్దీ తెలంగాణ రాష్ట్రం కొరకు కొట్లాడుతున్నారో ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారని చెప్పి మాట తప్పకుండా మడమ తిప్పకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత తల్లి సోనియా గాంధీది, కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పది. ఇవాళ ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో అనేకమైన హామీలు ఇచ్చిండు. ఆ హామీలు ఇలా ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నాడు, మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలు అన్నాడు. ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పాలేదు, కానీ ఆయన కుటుంబానికి మాత్రం నలుగురికి నాలుగు ఉద్యోగాలు ఇస్తున్న ఘనత ఎవరికి దక్కిందా అంటే కేసీఆర్ గారికి దక్కింది. అలా ఇవాళ ఈ ప్రాంతంలో అనేకమైన దారుణాలు జరిగినాయి. ఈ ప్రాంతంలో అనేకమైన దోపిడీలు జరిగినాయి. ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు అరవై వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఆయన అవినీతి, అక్రమ, అరాచక నియంతృత్వ పోకడల వలన, అప్రజాస్వామిక విధానాల వలన ఇవాళ భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ చెయ్యని పాపానికి మన చిన్న పసికందుల పైన కూడా లక్ష యాభై వేల లక్ష యాభై వేల అప్పులు పెట్టిన ఘనత ఎవరిదే అంటే కేసీఆర్ గారిది, టీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పక తప్పదు. ఈ ప్రాంతంలో ఏ ఒక్కరికి కూడా ఉద్యోగాలు రాలేదు. కానీ మీరందరూ కూడా చూసి ఇంతకుముందు పెద్దలు దేవదాస్ గారు మర్చిపోయినట్టున్నారు, కావాలని చెప్పలేదు కానీ కేవలం కొంచెం చూచాయగా చెప్పిండు. ఇక్కడ ఇసుక మన పక్కనే వాగుంటది, ఆ ఇసుక పోయింది, ఆ ఇసుకలోని వనరులు దోసుకుపోతుంటే ఈ ప్రాంతంలోని బిడ్డలు ఆ ఇసుక అక్రమ రవాణా కింద అక్రమ రవాణా చేస్తుంటే ఆ లారీ చక్రాల కింద పడి అనేక మంది దళిత బడుగు బలహీన వర్గాల యువకులు బలిద బలైతుంటే దాన్ని చెలించిపోయి కొంతమంది యువకులు అడిగిన పాపానికి వాళ్లకు ఆ అడిగిన పాపానికి ఆ ఇనుప లారీ చక్రాల కింద పడిపోతే ఆవేశంతో ఒక లారీని తగలబెడితే ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారు, ప్రస్తుత ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారికి ఆ లారీ ప్రాణం ఎక్కువైంది, ఇక్కడి బిడ్డల ప్రాణాలు తక్కువైపోయి ఆ పిల్లలను ఏ విధంగా కొట్టిండ్రో ఆ నేరల ఘటన మీ అందరి కళ్ళ ముందు ఇప్పటికి కూడా కదలాడుతుంటుంది. ఇవాళ ఆ రోజు వాళ్ళు అడిగిన పాపానికి పోలీసుల ఇనుప బూట్ల చక్రాల కింద వాళ్ళని ఏ విధంగా నలిపేసిండ్రో మీ అందరు కూడా తెలుసు. ఇప్పటికి కూడా ఆ పిల్లలు సంసారాలకు పనికి రాకుండా తెల్లారులేస్తే హాస్పిటల్ చుట్టూ తిరుక్కుంటా ఏ విధంగా తిరుగుతుండ్రో కూడా మీ అందరు కూడా తెలుసు. ఇవాళ ఈయన అవినీతి ఎంతవరకు పేరుకుపోయిందంటే కేంద్ర ప్రభుత్వం వీళ్ళు అంటగాగుతున్నారు. బీజేపీ అనే పార్టీతో బీఆర్ఎస్ బీజేపీ రెండు కూడా చీకటి దోస్తులు, వీళ్ళు అంటగాగే పార్టీలే రెండు కూడా. అయినప్పటికీ కూడా క్యాగనే కేంద్ర సంస్థ వీళ్ళ అవినీతి ఏ విధంగా బట్టబయలు పెట్టిందో మీ అందరు కూడా చూస్తూనే ఉన్నారు. ఇలా ఇలా కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్ల రూపాయలను ఏ విధంగా గంగలు కలిపినరు, గోదావరిలో కలిపినరు మీ అందరు కూడా తెలిసి. ఇలా కేసీఆర్ ఏం మాట్లాడతాయి అంటే ఇలా మేమందరూ పెద్దలు మా అనుముల రేవంత్ రెడ్డి గారు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన బాగోతల పైన, అవినీతి పైన అసెంబ్లీలో చర్చిద్దాం రమ్మంటే ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి అయినా, ఒకప్పుడు ముఖ్యమంత్రి అయినా కేసీఆర్ గారు నేను కాళేశ్వరం ఇవాళ ప్రపంచ స్థాయిలో పెద్ద ప్రాజెక్టు కట్టినా అది ఒక పెద్ద చిత్రమైనది, విచిత్రమైన ప్రాజెక్ట్ అని చెప్పి గొప్పలు పలికిన కేసీఆర్ గారు అది మొన్నటి ఏ విధంగా కుంగిపోయింది, ఏ విధంగా బీటలు వారింది, అందులో ఎంత అవినీతి జరిగింది, క్యాగ్ సంస్థ ఏ విధంగా బట్టబయలు చేసిందని చెప్పుదాం, డిస్కషన్ చేద్దాం రా, మనం అందరం కూడా చర్చిద్దాం రా అని చెప్పి గజ్వేల్ నుంచి పోటీ చేస్తే ఆయన గెలిపించిండ్రు. మరి గెలిపించిన వ్యక్తులు పోయి చట్టసభల్లో కూర్చొని మాట్లాడన్నా వద్దా? అలా చర్చకు వచ్చినప్పుడు చర్చకు నుంచి పాల్గొనాలా వద్దా? నేను అవినీతి జరిగిందని అంటున్నా, అవినీతి జరగలేదు అని చెప్పి చెప్పడానికి ఆయన రావన్నా వద్దా? కానీ అక్కడ దమ్ము ధైర్యం లేదు, అక్కడ అట్లా మాట్లాడే శక్తి లేదు ఆయనకు. ఎందుకంటే చేసిందంతా కూడా అవినీతే కాబట్టి ఆ అవినీతి నుంచి తప్పించుకోవడానికి ఇవాళ అధికారం కోల్పోగానే కోల్పోగానే ఇక్కడ కొడుకు పక్క పొండి ఇంకో ఆయన కొంగ కాళ్ళు ఆయన ఉంటాడు, అల్లుడు అక్కడ బిడ్డ ఆయనే. ఇక కళ్ళు తాగిన కోతురాక ఎట్లా పడితే అట్లా అరుస్తూనే ఉన్నాడు. ఇక అధికారం కోల్పోయి అధికారం వచ్చినప్పుడు అందరం ఎక్కించినప్పుడు వినమ్రంగా అల వినమ్రంగా అందరికీ అందుబాటులో ఉండి మర్యాదగా ప్రవర్తించాలి. అధికారం రాగానే అహంకారం నెత్తికెక్కి ఇవాళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా మంత్రి గారు వచ్చినప్పుడు, కేటీఆర్ గారు వచ్చినప్పుడు ఇవాళ ఎవరు ఇంతకుముందు బాలరాజు గారు చెప్తూ చెప్పారు, ఇవాళ ఎవరైనా ప్రశ్నిస్తారేమో అని చెప్పి సమస్యలు మాకు చెప్తారేమో అని చెప్పి ముందు జాగ్రత్తగా ఇలా అరెస్టులు చేయించి రాత్రులకు రాత్రులు రెండు రోజులు మూడు రోజులు పోలీస్ స్టేషన్లో పెట్టిన ఘనత కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కింది. ఇవాళ ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వ్యక్తి పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించిండు. సిరిసిల్ల పట్టణం అంటేనే పద్మశాలీలకు ఆయు పట్టు, ఆ ఆయు పట్టులో బతుకమ్మ చీరలు అనే ఒక భాగవతాన్ని ధరించిన వ్యక్తి ఎవరయ్యా అంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అని చెప్పక తప్పేయాల. బతుకమ్మ చీరల పేరిట కూడా ఈ ప్రాంతంలో ఆయన అభివృద్ధి చేసిందయ్యా అంటే మాఫియాలు. ఎప్పుడైనా ఇసుక మాఫియా గురించి విన్నారా మీరు? ఇన్లే. ఇక్కడ ఇసుక మాఫియా మొదలైంది, భూమాఫియా మొదలైంది, అతనే ఇవాళ బతుకమ్మ చీరల మాఫియా మొదలైంది, నిన్న మొన్న గంజాయి మాఫియా కూడా మొదలుపెట్టిండు సార్ అధికారంలో ఉన్నప్పుడు. ఎక్కడ లేని విధంగా ఈ ప్రాంతంలో గంజాయి విక్రమాలు, ఇక్కడ యువతనంతా కూడా గంజాయికి అలవాటు చేసిన ఘనత ఎవరిదా అంటే ఈ కేటీఆర్ గారిది, వారి యొక్క అనుచర గణాన్ని చెప్పదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వ్యవస్థలన్నింటిని కూడా వాళ్ళ చేతుల్లో పెట్టుకొని వ్యవస్థలను నిర్వీర్యం చేసి వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టి వాళ్ళ అడుగులకు మడుగులొత్తే అధికారులను తీసుకొచ్చి ఇక్కడ యువతను నిర్వీర్యం చేసే దిశగా మత్తులో దించిన ఘనత కేసీఆర్ గారిది, కేటీఆర్ గారిది. సార్ వచ్చిన తర్వాత బళ్ళు బంద్ అయిపోయినాయి, బార్లు మోపోయినాయి, ఎక్కడ చూసినా బెల్ట్ షాపులే తప్ప ఇంకొకటి కాదు. ఇక్కడ ఇలా బడికి పోయే పిల్లగాడు కూడా గంజాయి తాగిండు, లేకుంటే హాలిడే వస్తే మందు తాగిండు. ఎందుకంటే ప్రజలు మత్తులో ఉంటే ప్రశ్నించారని చెప్పి మత్తులో పడుకొని ఉంటారు, ప్రశ్నించొద్దు మమ్మల్ని ఎవరిని చెప్పి ఆ ప్రశ్నించే గొంతులను నొక్కేయడానికి చెప్పిండు. ఇక్కడున్న కేటీఆర్ గారు ఆ బతుకమ్మ చీరల పేరిట గత ఆరు సంవత్సరాలుగా దోపిడీ గురి చేసుకున్నాడు. ఆఖరికి వస్తే మొన్న కూడా రెండు సంవత్సరాల నుంచి బతుకమ్మ చీరలు నేసిన ఆ నేతలకు డబ్బులు ఇయ్యని పాపాత్ముడు ఎవరయ్యా అంటే కేటీఆర్ గారు అని చెప్పది. అలా బొక్కసం ఖాళీ పెట్టిండు, ఖజానా ఖాళీ చేసిండు, అప్పుల పాలు చేసిండు. ఇలా అప్పుల పాలు చేసిన తర్వాత మీరు పైసలు ఎందుకు ఇస్తలేరంటాడు. ఇలా ఈ సన్నాసికి అడగడానికి ఏమన్నా లజ్జా సిగ్గు ఉందా అని అడుగుతున్న కేటీఆర్ గారిని. మేము ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పినాం కేంద్ర మా తల్లి సోనియా గాంధీ గారు ఎలక్షన్ లో చెప్పింది, తెలంగాణ ప్రజలు నమ్మి వాళ్ళని నమ్మి నేను తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన అధికారాన్ని టీఆర్ఎస్ కట్టబెట్టిన ప్రజలు ఏదో ఆశించి, కానీ ఆ పది సంవత్సరాల్లో వాళ్ళు ఆశించిన ఫలితాలు రాలేదు కాబట్టి ఆ తెలంగాణ ఇచ్చినందుకు వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత, వాళ్ళని సంరక్షించుకోవాల్సిన బాధ్యత నా పైన ఉందని చెప్పి ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు. తెలంగాణ ప్రజలందరూ కూడా నమ్మిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మాట తప్పకుండా తెలంగాణ ఇచ్చింది, అట్లనే మాట తప్పకుండా ఈ ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆ చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఎందుకంటే ఈ దేశంలో ఏ సంస్కరణ చేసినా బ్యాంకుల జాతీయకరణ నుంచి మొదలుకుంటే రిజర్వేషన్ సిస్టాన్ని కానీ, ఉపాధి హామీ పథకాన్ని కానీ, మహిళలకు మహిళా సంఘాలను కానీ పెట్టి పావలా వడ్డీకి డబ్బులిచ్చి వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా ఆర్థికంగా ఆదుకున్న ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. కాబట్టి ఈ ఆరు గ్యారెంటీలను కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పగానే నమ్మి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా మార్పు కోరుకొని ఇలా ఆ మార్పులో భాగంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాగానే వీళ్ళ శాపనార్థాలు మొదలైన. ఇవాళ పిల్లి శాపనార్థాలు మొదలు పెట్టింది. ఇలా ఇది గెలుస్తుందా, ఇది ఎన్ని రోజులు ఉంటది ప్రభుత్వం, నిలబడుతుందా ఈ ప్రభుత్వం, నువ్వు ఎందుకు చేయలేదు? అరే సన్నాసి, నేను అడుగుతున్న కేటీఆర్, కేసీఆర్, నువ్వు అనేకమైన హామీలు ఇచ్చినావు కదా, తెలంగాణకు నేను కాపలా కుక్కలా ఉంటున్నావు, కానీ నువ్వు ఇలా గుంట నక్కలా మారినవు. ఇలా తెలంగాణ ఉద్యమంలో నీ పాత్ర ఎక్కడా, నీ అయ్య లేకుంటే నువ్వు ఎక్కడా అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు అనేక సార్లు సందర్భాల్లో ఇచ్చింది. ఇలా నీదెప్పటికి కూడా మేనేజ్మెంట్ కూడా, నీవెంత కూడా ఆ మేనేజ్మెంట్ కూడా వచ్చిన వ్యక్తి అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో వస్తే ఇక పిచ్చి లేచింది సారికి అధికారం పోగానే ఇక ఎట్లా పడితే అట్లా మాట్లాడతాను. ఇవాళ ఆఖరికి అధికారం పోయిన తర్వాతనన్నా అహంకారం తగ్గుతుంది అనుకుంటే అహంకారం పోలే, ఆ అహంకారం పోకుండా ఇవాళ ఎట్లా పడితే ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. ఇవాళ మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఈయన ఉన్నది నాలుగించుల మూడు నాలుగు ఫీట్ల మూడు ఇంచులు ఉన్నాడు, ఈయన మాట్లాడతాడు. ఇలా తెలంగాణ ఉద్యమం గురించి ఈయనకు ఏర్పట్టు ఇలా సిరిసిల్ల నైసర్గిక స్వరూపాలను తెలియదు. ఇక్కడ నిలబడి ఇక్కడ రాశిగుట్ట తండకు పోదామంటే ఈ సన్నాసి రాశిగుట్ట తండ తెలియదు, ఇలా జగదాంబ తండ తెలియదు సన్నాసికి, ఇలా పోతే ఈ లక్ష్మీపూర్ తెలియదు, ఈ తుర్కపల్లి తెలియదు, చక్కగా ఒక్క వదిలిపెడితే ఆడదాకా కూడా పోలేని వ్యక్తి. అలా కొంతమంది చెంచాలను పెట్టుకొని ఎంగిలి మెతుకులకు ఆశపడే వాళ్ళని పెట్టుకొని ఇక్కడ ఓట్లను దండుకునే ప్రయత్నం చేస్తుండు తప్ప ఇలా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన పాపాన పోలే. ఇవాళ ఇవాళ ఈ ప్రాంతం మీద నిజంగానే ఆయనకు ప్రేమ ఉన్నట్టయితే ఇవాళ ఒకటే నేను అడుగుతున్న కేటీఆర్ గారిని, దమ్ము ధైర్యం నీకుంటే ఈ పది సంవత్సరాలలో ఈ ప్రాంతానికి నువ్వు ఇరిగేషన్ రంగంలో చేసిన అభివృద్ధి ఏందో చెప్పంటు. ఇవాళ ఇవాళ ఇక్కడ ఉన్న నీళ్ళను దోసుకొని పోతావు, మిడ్ మానేరు నీళ్ళని ఇవాళ తీసుకొని పోయి నీ రంగనాయక సాగరు, నీ మల్లన్న సాగరు, నీ కొండపోచమ్మ సాగర్ నింపుకొని మా పొలాలు ఎండబెడతావు, మా నైన్త్ ప్యాకేజీ పండబెడతావు, మాకు ఒక పొలంలో కొన్ని నీళ్ళు రావు. ఇలా అరిఘోష పడుతూ మేము ఇవాళ రైతులందరూ కూడా తెల్లారేస్తే అన్నమో రామచంద్ర అని చెప్పి ఇలా నీళ్ల కొరకు మేము అందరం తిరుగుతున్నాం. నీ పాపాల ఫలితమే ఇలా మేడిగడ్డకి ఇలా బీటలు వారి నీళ్ళన్నీ కూడా సముద్రంలో పాలై ఇలా రైతన్నకు నీళ్లు లేని రైతన్నకు నీళ్లు లేని వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఇలా నిన్న మొన్న సారు మళ్ళా మొదలుపెట్టిండు ఆ దుకాణం, అప్పుడప్పుడు వస్తారు, ఇలా బుడ్రకాంతకి వస్తారు, అప్పుడప్పుడు ఇలా నాటకం ఆడుతుంటే బుడ్రకాన్ని వచ్చి అప్పుడప్పుడు నవ్వించిపోతారు కదా. గట్లనే కేటీఆర్ గారు వారానికి ఒకసారో మూడు రోజులకు ఒకసారో వీడికి వస్తాడు. అలా ఎలక్షన్లప్పుడు అనేకమైన హామీలు ఇచ్చిండు, మాటలు చెప్పిండు, వారానికి రెండు రోజులు వస్తాడు, రెండు వేల తొమ్మిదిలో కూడా గట్లనే చెప్పిండు, ఈయనే ఇల్లు కట్టుకుంటా అన్నాడు, నా కొడుకును బిడ్డను కూడా వీళ్ళకి శాంతి నగర్లో లేకుండా గవర్నమెంట్ స్కూల్లో కలిసి చదివిస్తాడు, నా భార్య బిడ్డలతో ఇక్కడనే ఉంటాడు. ఉన్నాడా ఎప్పుడన్నా నేను అడుగుతున్న ఇవాళ ఇవాళ గెలిచి మూడు నెలలు అయింది సన్నాసి, కానీ పట్టుమని వారానికి రెండు రోజులు వస్తాడు, పట్టుమని పది సార్లు కూడా రాలే ఇంతవరకు ఈ ప్రాంతానికి. అలా ఇక్కడ ఉన్న సమస్యలను పట్టించుకోవట్లే. ఇక్కడ నైన్త్ టెన్త్ లెవెన్త్ ప్యాకేజ్ ద్వారా ఏదైతే నీళ్లు రావన్నో లక్ష డెబ్బై వేల ఎకరాలకు రావాల్సిన నీళ్లను ఇక్కడికి తీసుకురాకుండా ఈ పొలాలన్నింటి కూడా ఎండబెట్టిన ఘనత కేటీఆర్ ఇవాళ. ఇక నిన్న మొన్న వచ్చింది అలా కొంతమంది ఇవాళ అంటారు చూడు, బండి కింద కుక్కలా పోతుందని చెప్పి అలా సారు ఈ మన ఒడ్డెర సోదరుడు బతకలేక భార్య పిల్లలు వదిలిపెట్టి ఇవాళ తల్లిని కట్టుకున్న కట్టుకున్న భార్యను, కన్న పిల్లలను, కన్న తల్లిని వదిలిపెట్టి అడే ఇలా ఎడారి ప్రాంతం పోయి ఇలా ఇరకరాని సమస్యలో వారికి ఇరుకుంటే ఆ సమస్యను నేను తీర్చిన అని చెప్పుకుంటాడు సార్ ఈ సన్నాసి. ఆ సమ కొంతమంది ఆయనకు తొత్తులుగా మారే కొంతమంది వ్యక్తులు దాన్ని పెద్దగా ఏదో చెప్పిండ్రు. నేను ఇలా చెప్తున్నా నీకు, ఆ వ్యక్తులకు కూడా చెప్తున్నా, వాళ్ళు జైలు నుంచి దుబాయ్లో బయటికి రాగానే ఫస్ట్ ఫోన్ చేసింది నాకు చేసినారు, అన్నా మేము హైదరాబాద్ వస్తున్నాం, నువ్వు వచ్చి మమ్మల్ని తీసుకుపోని చెప్పిన వ్యక్తులు వాళ్ళు ఇవాళ. కానీ కొంతమంది సన్నాసులు దాన్ని బయటికి ఏదో రకంగా మలిచి బురిడి కొట్టించి ఇలా మళ్ళా రాజకీయ లబ్ధికి తెచ్చుకుంటారు. వాళ్ళు జైలు ఉంటే ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే ఉండి ఎక్కువ కూడా పట్టించుకున్న పాపాన పోలే. నేను దుబాయ్కి పోయినా, నాతో పాటు నారాయణ స్వామి అనే వ్యక్తిని తీసుకుపోయినా, నాతో పాటు భీమిరెడ్డి అనే వ్యక్తిని తీసుకుపోయినా, నేను అక్కడికి పోయి అనురాధ అనే ఒక అడ్వకేట్ను పట్టుకున్నా, జైళ్ళకు పోయి మాట్లాడినా. ఎవరైతే నేపాలీ వ్యక్తి హత్య గావించబడ్డాడో ఆ వ్యక్తి యొక్క కుటుంబాన్ని నేను నేపాల్కు పోయి పట్టుకున్నా. అక్కడికి ఈ నారాయణ స్వామిని, ఈ అనురాధను అడ్వకేట్ను, ఈ భీమిరెడ్డిని, ఈ నారాయణ స్వామిని నేను పట్టుకెళ్ళి నేపాల్ కాఠ్మండ్లో ఉండి నేపాల్ కమిషనర్ దగ్గరకు పోయి మాట్లాడి మేము పర్మిషన్ తీసుకుంటే అయ్యో ఈ క్రెడిట్ అంతా మహేందర్ రెడ్డికి పోతుందని చెప్పి కొంతమంది పాపం చనిపోయింది అలా వాళ్ళ మాటలు చెప్పడం నేను పద్ధతి కాదు. ఇలా నారాయణ స్వామి గారితో ఎప్పటికప్పుడు ఫోన్లో టచ్ ఉండి ఈ ఘనత ఎక్కడ వాళ్ళకు దక్కుతుందో అని చెప్పి తీసుకుపోయి ఉటావుడినా ఇలా టీఆర్ఎస్ భవన్ పట్టుకుపోయి పదిహేను లక్షలు ఇచ్చి చేసిన సన్నాసి నువ్వు ఇలా నేను చేసినా అని చెప్తాండి. అలా దానికి మూలం నేను ఇలా ఆ మూలం నన్ను చూసి నేను ఒక్కొక్క అడుగు అడిగడిగా వేడి వేస్తుంటే దాన్ని రాజకీయంగా లబ్ధి పొందుకోవడానికి మలుచుకున్న వ్యక్తి ఆయనే. అలా నిజా నిజాలు తెలిపాయి మన సోదరులకు కొంతమందికి. ఆ నిజాలు తెలవకుండా ఆ సోదరుడు ఆ రోజు మాకంటే ఉండే, ఆ రోజు మాతోనే ఉండే, కానీ ఈ రోజు కొన్ని స్వార్థపర శక్తులకు లోనై మళ్ళీ దాన్ని కొందరికి మైలేజ్ చేయాలనే ప్రయత్నం చేస్తుంది అలా కొంతమంది వ్యక్తులు. ఇటువంటి సన్నాసి సన్నాసి ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి కొంతమందిని పెట్టుకొని ఇలా ఏ పూట కాపూట కలిస్తే అయిపోయా, నాకు ఓట్లు వస్తే అయిపోయా, నేను గెలుస్తే అయిపోయా ఒక వ్యక్తి ఇవాళ పద్మశాలి సోదరులను, ఇలా నిరుద్యోగ యువకులను అందరినీ కూడా వంచించి ఇక్కడి వనరులను దోచుకొని పోయి ఇవాళ దాచుకున్న వ్యక్తి. అలా నేను ఇవాళ నిజంగానే చిత్తశుద్ధి ఉంటే కేటీఆర్ గారిని అడుగుతున్న వాళ్ళు నేను, నీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే నా సోదరులు ఎవరైతే ఇవాళ దుబాయ్ నుంచి వచ్చిండ్రో, ఇన్ని సంవత్సరాల కారాగార శిక్షను అనుభవించి వచ్చిండ్రో, నీ దోచుకున్న సొమ్ము నుంచి ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళను స్థిరపరచు, స్థిరపడే విధంగా నువ్వు పనిచేయమని చెప్పి అప్పుడు నేను వారికి ఇలా డిమాండ్ చేస్తున్నా. ఇక నిన్న మొన్న మాట్లాడుతాడు, పూటకో మాట పేటకో మాట. సారు తాగినోడన్న మంచిగా మాట్లాడతాడు, కానీ సారు అధికారం కోల్పోయి పిచ్చిలేసి నిజంగానే ఇక పిచ్చి హాస్పిటల్లో బెడ్లు తయారు చేసిన పరిస్థితి ఏర్పడ్డది వీళ్ళకి. ఇలా ఇలా మా రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడుతాండి ఇవాళ దమ్ముంటే రాజీనామా చేయని చెప్పి. అరే సన్నాసి, దమ్ముంటే రాజీనామా, నీ అయ్యనే ఓడగొట్టిండు ఆయన కామారెడ్డిలో, నీ అయ్యనే ఓడిపోయినాడా, నీ అయ్య ఏడున్నాడు కామారెడ్డిలో, నువ్వు నేను మా అయ్యని గెలిపిస్తా, నేను మా నాయనని గెలిపిస్తా అని చెప్పి కామారెడ్డికి తీసుకుని వచ్చిండు. అలా ఇక్కడనే నీది అడ్రస్ గల్లంత అవుతుందని చెప్పి అయ్యను గాలి చేసిండు. అలా వాళ్ళ అయ్య చెప్తాడు మేడిపల్లికి ఇలా అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేలందరూ పోతుంటే వాళ్ళ అయ్య చెప్తాడు మేడిగడ్డలు ఏముంది బా బొందల గడ్డలా, ఇలా ఆడికి ఏం బెరికి నీకు పోదంటాడు. ఈసారి అలా చెప్తాడు మళ్ళా ఆ మేడిగడ్డ చెలో మేడిగడ్డ పోదాంబా అని చెప్పి అలా అయ్యకు కొడుకే ఇలా ఏం మాట్లాడతారో పొంతననే మాటలు మాట్లాడతారు అయ్యా కొడుకు ఇద్దరు. ఇలా వీళ్ళది ఒక దుకాణం, ఈ దుకాణం బంద్ అయిపోయింది. రేపు పొద్దుగాల ఎప్పుడైతే పార్లమెంట్ ఎలక్షన్లు వస్తాయో ఆ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఈ దుకాణం బంద్ అయిపోద్ది. అలా ఇదంతా పోయి ఇలా బీజేపీ పార్టీలో చేరడం ఖాయం వేయాలని చెప్తుంది. అలా ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా ఎంపీ సీట్ వచ్చే పరిస్థితిలో లేదు. అందుకే ఈ బుకాయింపు మాటలు, ఎందుకంటే క్యాడర్ను కాపాడుకోవాలి. క్యాడర్ కూడా వీళ్ళని నమ్మే పరిస్థితుల్లో లేదు. అలా పెద్దలు ఇలా రామానుజం గారు కానీ, గడ్డం నరసయ్య గారు కానీ, జగనన్న కానీ, ఇవాళ ఎల్ల లక్ష్మీనారాయణ గారు కానీ, ఇట్లా దైవదాస్ అన్న కానీ, వీళ్ళందరూ కూడా నమ్మి ఆయన ఏదో చేస్తారని పోతే అది వత్తి డొల్లా అని తెలిసిపోయింది. అలా అది పైన పటారం లోన ఉటారం తప్ప ఇంకొకటి లేదు. అలా అది ఎగిరే గాలిపటం, అది మురిగే కుక్క తప్ప ఇంకోటి కాదని చెప్పి తెలిసిపోయింది వాళ్ళకి. అలా నిజాలు తెలుసుకొని అలా ఒక్కొక్కరుగా బయటకు వస్తుంటే వాళ్ళ పీఠాలు కదులుతున్నాయి. అలా ఆ పీఠాలు కదులుతుంటే అవినీతిలో ఇరుక్కుని ఎక్కడ పోయి జైళ్ళ పాలవుతామని చెప్పి ఇలా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఇలా చిల్లర మాటలు మాట్లాడుతుంది. ఇలా ఇటువంటి వ్యక్తులు మనకు అవసరం అని చెప్పి ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ ఇక్కడ కొంతమంది ఎంగిలి మెతుకులకు ఆశపడ్డోళ్ళు ఉన్నారు. ఇక ఒక్కొక్కరు కూడా తప్పకుండా రేపు నుంచి బయటకు వస్తారు. ఇలా భూదందాలకు పాల్పడ్డ వాళ్ళు, ఇసుక దందాలకు పాల్పడ్డ వాళ్ళు బెదిరించి, ఆ నయాన భయాన బెదిరించి ఇలా సిరిసిల్ల ప్రజలతోని ఇలా దుర్భరంగా వాళ్ళ జీవితాలను చేసిన వ్యక్తులందరినీ కూడా చట్టపరంగా తప్పకుండా చర్యలు తీసుకునే దిశగా పోతాం. ఇలా ఎవరు ఆరుగాలం కష్టపడి కాయ కష్టం చేసి ఎక్కడో ఒక ప్లాట్ కొనుక్కుంటే ఆ ప్లాట్ మీద కన్ను పడితే ఆ ప్లాట్లను కబ్జా పెట్టిన సన్నాసులు, ఇసుక దందాను రాత్రిపూట నడిపించుకుంటే సన్నాసులు, ఇలా వీళ్ళందరినీ కూడా ఒక్కొక్కరి యొక్క కొందరేమో కొందరేమో దొంగనోళ్ళతో తిరిగిన వాళ్ళు, కొందరేమో ఎక్కడెక్కడో రాజ్య పండు తిరిగిన వాళ్ళు, ఇసుక దందాల పండు తిరిగిన వాళ్ళు, బతుకమ్మ చీరలు అమ్ముకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈయనకు అనుయాయులు. ఇలా వీళ్ళు ఈ సిరిసిల్ల పట్టణాన్ని, సిరిసిల్ల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారట. తమ కడుపు నిండితే దరిద్రం బాయే, వేరేళ్ళతో మాకేంది, ఓట్లను మేము కొనుక్కుంటాం, ఇంత తాగబెడతాం, ఇలా ఓట్లు తీసుకుంటామనే ఒక కుంచితమైన ఒక కుసుస్కా కుసంస్కారంతో ఉన్న ఈ నాయకులు మనకు అవసరం అని చెప్పి ఒక్కసారి ఆలోచించండి. పెద్దలు రామానుజం గారు ఇవాళ వారు ఇండిపెండెంట్ కూడా గెలిచిండ్రు. టీఆర్ఎస్ పార్టీలో ఉండంగా కూడా చిల్లర రాజకీయాలకు పాల్పడి ఇవాళ వారికి టికెట్ ఇవ్వకుంటే ఇండిపెండెంట్ గా గెలిచిన ఘనత ఘనత వారికి దక్కింది. ఇటువంటి వాళ్ళను విస్మరించిన వాళ్ళు అంటే కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మాత్రమే వాడుకుంటారు తప్ప ఇటువంటి నీతి నిజాయితీ పరుని వాళ్ళు కోరుకోరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ అడుగులకు మడుగులు ఎత్తుకునేటోళ్ళు కావాలి. అలా ఇలా నేను మీ అందరు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఏ ఆరు గ్యారంటీలు అయితే ఇచ్చిందో ఆ ఆరు గ్యారంటీలు మేము వంద రోజులు చేస్తామని చెప్పిన ఇలా వంద రోజులు అయిందా మేము అధికారంలోకి వచ్చి? ఈ సన్నాసి చెప్పిండు అనేకమైన హామీలు, ఇంటికో ఉద్యోగం ఇస్తాన్నాడు, ఇచ్చిండా? ఇంటింటికి నల్లా నీళ్ళు ఇస్తాన్నాడు, ఇచ్చిండా? అందరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాన్నాడు, ఇచ్చిండా? మరి ఏమి ఇచ్చిండి ఈయనే? దళిత బంధు ఇచ్చిండా అందరికి? బీసీ బంధు ఇచ్చిండా అందరికి? ఇలా రేషన్ కార్డులు ఇచ్చిండా? ఇండ్లు ఇయ్యలే, రేషన్ కార్డులు ఇయ్యలే, చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు ఇయ్యలే, ఫీజు రీయింబర్స్మెంట్ ఇయ్యలే. పైపెచ్చు ఈ ప్రాంతాన్ని ఆదుకోవాలని చెప్పి ఇంతకుముందు పెద్దలు సత్యనారాయణ గారు మాట్లాడుతూ చెప్పిండ్రు. ఇవాళ ఇక్కడ అంత్యోదయ కార్డులు ఇచ్చింది. ఇవాళ ఇక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితులను బట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అంత్యోదయ కార్డులు ఇస్తే ఆ అంత్యోదయ కార్డులను కూడా ఎత్తేసిన ఘనత ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వానికి, కేటీఆర్ దక్కింది. ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా దయచేసి మీ అందరు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ అంటేనే దళిత బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు, గిరిజనులకు, పేదలకు, రైతులకు అందరికి కూడా, నేతలకు అందరికి కూడా అండగా ఉండే పార్టీ. ఇలా ఎవరో ఏదో వచ్చి చెప్పుతే ఒకసారి మోసపోయినాం, రెండు సార్లు మోసపోయినాం, మూడోసార్లు మోసపోయినాం, కానీ నాలుగోసారి మాత్రం మోసపోతే మనకు అంతకంటే పెద్ద శిక్ష ఉండదు. దయచేసి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ త్వరలోనే రాబోతున్నాయి. ఆ పార్లమెంట్ ఎలక్షన్లలో మీరందరూ కూడా ఏ విధంగా పెద్దలు రామానుజం గారు ఇలా కాంగ్రెస్ పార్టీ ఒకటే ఈ దేశానికి రక్ష, ఈ రాష్ట్రానికి రక్ష అని చెప్పి ఇవాళ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వచ్చినట్టే మీరు కూడా దయచేసి పెద్ద మనసుతో ఆలోచించి ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడాలని నిలబడాలని కోరుతూ వారిని మరొక్కసారి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ వారితో పాటు వారికి అండగా ఉన్న పెద్దలందరినీ కూడా, అక్కా చెల్లెలను, అన్న తమ్ముళ్ళందరినీ కూడా శిరస్సు వంచి శిరస్సు వంచి నమస్కరిస్తూ సాదరంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను. Congress party, Congress party, Congress party.